అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన వీడియో అనేది ఆల్రెడీ బల్క్ వీడియో లాగా చేయడం జరిగిందండి. సో దాంట్లో ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి తప్పుగా చెప్పడం జరిగిందనమాట. సో దానికి సంబంధించి ఇప్పుడు ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. సో మనకి మొత్తంగా క్లారిటీగా ఈ వీడియో అనేది చేయడం జరిగిందనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం ఐదు కిలోమీటర్ దూరంలో ఉండే ఏటుకూరు ప్రైమ్ లొకేషన్లో మనకి ఐదు వందల యాభై ఐదు గజాల కమర్షియల్ G plus one building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. సో మనకి ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి కూడా ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట అండి. ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి ఫార్టీ ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి, హెవీ వెహికల్స్ రావడానికి కూడా. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి, ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. సో మనకి ఏదన్నా ఇండస్ట్రీ లాగా రన్ చేసుకోవడానికి లేదంటే రెంటల్ పర్పస్గా చూసేవారికి ఇది మంచి ప్రాపర్టీ అనమాట. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం ఐదు కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే చెన్నై కోల్కతా నేషనల్ హైవేకి కేవలం నాలుగు వందల మీటర్ల దూరంలో ఉండే ఏటుకూరు విలేజ్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా మనకి ఐదు వందల యాభై ఐదు గజాల బిల్డింగ్ అనమాట అండి. సో మనకి సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుంది అనమాట. సో మనకి ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆప్షన్లో తొంభై లక్షల ఆర్పీ ప్రైస్ కింద అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్ది అనమాట. కాంపిటేటర్స్ ఉంటే, ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి తొంభై ఒక్క లక్షకు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట అండి. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మీకు తెలియజేస్తామండి. అలాగే విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.